హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే నా బర్త్డే రోజు సర్ప్రైజెస్ ఇచ్చారు కదా, వాళ్ళు ఎవరు అనేది వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను.
చిన్నప్పటి నుంచి నీడల్లే.
ఇంకా ఇలా పెద్ద పెద్ద షాక్స్ కూడా ఇచ్చినారు నాకు ఇలాంటి రీల్స్ పంపించి. ఇంకా ఎవరు అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ సర్ప్రైజ్ ఎవరు ఇచ్చారో చూద్దాం.
What a sudden surprise!
ఇంకా అవుట్ సైడ్ది చూసారు కదా, ఇన్సైడ్ నుండి నాకు తెలియకుండా మా పిల్లలు వీడియో తీశారు. నాకు మా మరిది వాళ్ళు వస్తారని తెలియదు, ఎందుకంటే ఇంకా మా చెల్లె ప్రెగ్నెంట్, పాపం అంత ప్రెగ్నెంట్తో కూడా నా కోసం నా బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అయితే వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you Bharat, Manichandana, మా చెల్లె మరిది వీళ్ళిద్దరు. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ సర్ప్రైజ్, ఇంకా మా హస్బెండ్. నేనైతే ఇంకా తనే తీసుకొచ్చిరేమో అనేసి నేనైతే ఫుల్ షాక్ అయినా తను అంత పెద్ద బాక్స్ తీసుకొచ్చేసరికి. ఎందుకంటే నాకు ముందే కాల్ చేసి కేక్ తీసుకురావాలా అంటే ఇప్పుడు వద్దు, మా నేను రెడీ అయినాక అప్పుడు నేను చెప్తాను, అప్పుడు వెళ్ళి తీసుకొద్దు అని చెప్పినాను. కానీ నాకు చెప్పకుండా తను వెళ్ళి కేక్ ఆర్డర్ చేశారు. ఇంకా ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. ఆ కేక్ నేను తను ఆర్డర్ చేశారు అనుకున్నా, ఇంకెవరు అనేది ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఇంకా దీని వెనకాల ఒక టూ డేస్ ముందు నా వెనకాలనైతే పెద్ద కుట్ర జరిగింది. అదేంటంటే మా చెల్లె, మా ఓన్ సిస్టరు అమల బెంగళూరులో ఉంటారు. ఇప్పుడు వచ్చిన సిస్టరు కజిన్ సిస్టరు, పిన్ని వాళ్ళ కూతురు. మా హస్బెండ్కి మెసేజ్ పెట్టి అక్కకు తెలియకుండా కేక్ ఆర్డర్ చేయి బావా అని పెట్టిందంట. నేను ఆర్డర్ చేస్తున్నట్టు అక్కకు తెలియదు, బర్త్డే రోజు మాత్రమే తెలియాలి అని చెప్పేసరికి ఇంకా మా హస్బెండ్ తెలివిగా మెసేజ్లు చూసి నేను ఒకవేళ చూస్తా అనేసి డిలీట్ కూడా చేసిండంట. ఇంకా ఇదంతా నాకు ఇది ఓపెన్ చేసేంత వరకు కూడా నాకు తెలియదు. ఓపెన్ చేసి చూస్తే దానిపైన ఏంటంటే అక్క అని ఉంది. ఈ మా హస్బెండ్ ఏంటి అక్క అని పెట్టిండు అంటే పిల్లలు పెట్టినట్టు నాకు ఏం అర్థం కాలే. ఇంకా నాకు ఇలా కేకు చేతిలో పెట్టిండు, ఓపెన్ చేస్తుంటే మా చెల్లెకి వీడియో కాల్ చేసిండ్రు. నేను షాక్ అయ్యి చూస్తుంటే మా చెల్లె అది నేనే ఆర్డర్ చేసిన అని చెప్పేసరికి రియల్గా నేనైతే ఫుల్ అంటే ఫుల్ షాక్ అయినా, ఫుల్ సర్ప్రైజ్ అయినా.
వావ్, బాగుంది. అంటే కొంచెం కొంచెం ఆగుతుంది.
బయటికి తీయాలి అది.
ఇట్లా తీ, ఇట్లా నాని అట్లా తీయకు, నేను తీస్తా. ఏమంటావు?
అందులో తీస్తుంది.
ఏంది, ఎవరు ఎవరు ఇది చేసిర్రు?
నువ్వు తీయి రాదు నీకు గవర్నమెంట్.
ఏ నేనే నేనే ఆ నేనావే. వామ్మో, ఇదే నా సర్.
నేనైతే ఒక్క నిమిషము ఫ్రీజ్ అయినట్టుగానే చూస్తూనే ఉండిపోయినా, నాకు ఏం అర్థం కాలేదు.
ఇది కింద పెట్టు.
వావ్, ఇదేనా షాక్ షాక్.
ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా గిట్టు నీ సైడ్ పెట్టుకో.
పెడతా గిట్టురా భరత్.
నైస్. అబ్బో బ్లాక్ అయ్యే మమ్మీ పింక్ డ్రెస్ అవి కలిసింది కొంచెం.
వామ్మో, ఇదేందే ఎట్లా ఎట్లా ప్లాన్ చేస్తావు?
అందుకనే నా పెద్ద ఓవర్ యాక్షన్ చేసింది పప్ప.
వండర్ఫుల్.
పొద్దునే నేను బండి మీద చెప్తున్నా నాకు.
హ్యాపీ బర్త్డే నా డిలీషియస్ అక్క. అబ్బో కాదే, ఇట్లాంటివి వేస్తే కొంచెం హార్ట్ ఎట్లుందనేది ఆలోచించి చెప్పాలే.
ఛీ, ఏదో అనుకుంటే ఏదో అయింది. ఆ, నేను అక్క అని ఉంటే షాక్ అయినా తెలుసా ఫస్ట్ అక్కడ చూసిన తర్వాత.
నేను కదా ఈడేంది అక్క అని పెట్టిండు అనుకుంటున్నా.
అంటే మనకు తెలియదు కదా సినిమా బచ్పన్.
ఒకసారి చూసారు కదా ఫ్రెండ్స్, మా చెల్లె మా ఓన్ సిస్టరు ఎంత సర్ప్రైజ్ ఇచ్చిందో. నేను రియల్గా షాక్ అయినా. కేక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా ఇద్దరి థీమ్తో అయితే ప్రిపేర్ చేసినారు. ఇంకా మా చెల్లె ఐడియాకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. Thank you Amala, thank you so much. నేను అస్సలు అనుకోలేదు నువ్వు ఇట్లా నా కోసం కేక్ ఆర్డర్ చేస్తావని, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. మా చెల్లి ఇచ్చిన కేక్ ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇగో కాదు, ఎవ్రీ ఇయర్ నేను ఇప్పుడు మీరు గంతే తేడా. ఆ మరి
ఇంకా ఇది మా మరిది వాళ్ళు తీసుకొచ్చినారు. ఇది ఎలా ఉందో దీన్ని కూడా చూసేద్దాం.
ఇది మా మరిది.
ఇంకా ఎండింగ్ కూడా చూడండి, మా చెల్లి ఇంకొక సర్ప్రైజ్ సాంగ్తో ఒక వీడియో అయితే క్రియేట్ చేసి పంపించింది.
చందానికి పెట్టుకోవాలి మన ఫీల్ అవుతుంది.
ఇంకా అదైతే హార్ట్ టచింగ్ వీడియో, అది కూడా మిస్ కాకండి, ఎండింగ్ వరకు చూడండి.
ఏముందిలే వరచ్చి. యూట్యూబ్ స్టార్ అట ఇది, ఇంకా ఘోరం.
ఇట్లా ఇట్లా
మమ్మీ చూడాలి, మమ్మీ చూడాలి. అబో
ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయలేదు చందన.
చేసిన చూసినా, నేనే నేనైతే చూసిన.
ఇదైతే మా మరిది తీసుకొచ్చినారు. ఇంకా మా మరిది కొంచెం సుండి పిల్లగాడు, అందుకనే యూట్యూబ్ స్టార్ అని పెట్టి మరీ తీసుకొచ్చిండు. రెండు కేకులు చూడండి.
అవును అనిపిస్తుంది.
కొట్టాను రా, చవర్లు కొట్టాను రా, నేనే
ఏ క్లాస్ క్లాస్.
నువ్వు కొట్టగాక.
Happy birthday. ఏంది ఏంది ఇది?
నేనే చెప్పుకోవాల్సి వస్తుంది.
పైకి రావట్లేదు.
హ్యాపీ బర్త్డే అనే వచ్చేసి మమ్మీకి పాట పాడవా? Thank you నాన్న. నా గిఫ్ట్ ఏది?
నేనే గిఫ్ట్ అనాలి.
ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి.
ఏంది అది పసుపా?
ఎలా సర్ప్రైజ్లు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఫుల్ హ్యాపీగా అయితే అనిపించింది. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తాము. నెక్స్ట్ మా మరిది వాళ్ళను చూపిస్తాను, చూసేయండి.
ఫస్ట్ ఇట్లా రెండు కట్ చేయాలా? రెండు కట్ చేయి.
అక్కడ.
ఫస్ట్ ఇంకా కేక్ కటింగ్ అయితే రెండు కేకులు ఒకటేసారి కట్ చేయమని అంటున్నారు. ఇంకా రెండు కేకులు అయితే ఒకటేసారి కట్ చేసినాను. ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎగ్జైటెడ్. ఈ బర్త్డే మాత్రం స్పెషల్ బర్త్డే నాకు.
అటు హ్యాపీ బర్త్డే.
ఏంది బాబు గిట్ల పెట్టి వినిపిస్తాను, కొంచెం మంచిగా వినిపించలేవు పాపం.
మరి ఎదుటి మనిషి సైలెంట్ ఉన్నప్పుడు మనమే కదా భరత్ చొరవ తీసుకోవాల్సింది.
ఇది చూడు.
నోట్లో పెట్టాం కానీ తింటావా? ఫోటో తీయట.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కొంతసేపు అయితే ఇంకా ముచ్చట్లు పెట్టుకున్నాము. చాలా అంటే చాలా టైం అయితే మేము స్పెండ్ చేసినాము. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్తో, మా పాప, ఎందుకంటే తను లాంగ్ జర్నీ చేసి వస్తాడు కాబట్టి నార్మల్గా అయితే ఇంకా కొంచెం రెస్ట్ తీసుకుంటాడు పాపం. ఇంకా ఈరోజు అయితే టైం మొత్తం నా మాకే స్పెండ్ చేసిండ్రు. దీని తర్వాత ఇంకా మా మరిది వాళ్ళతో అయితే ఇంకా కూర్చొని కేక్ కటింగ్ కేక్ అయితే తినిపిస్తారు వాళ్ళు. ఇంకా చూడండి, వీళ్ళు మా మరిది చెల్లె వాళ్ళు. ఇంకా మా చెల్లి అందరికంటే చిన్నది, మా మరిది నాటీ బాయ్ ఈయననైతే.
ఇక్కడ ఫోటో ఆప్షన్ లేదు.
ఫోటో ఆప్షన్ లేదట.
ఉంది అది వీడియో. తిను తిను వదిన, కేక్ ఎక్కువ తిను.
చెప్పి చాలదా?
శశ్విన్ అయితే ఫోకస్, కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరో.
మరి మరి శశి
Thank you Bharat.
బాబా అయిపోయింది బా.
ఇంకా పైన రెంట్ రాజేష్ కూడా వచ్చినాడు. ఇంకా తననైతే చూపించలే ఈ వీడియోలో. నెక్స్ట్ మా పిల్లలైతే నా పక్కకే కూర్చొని అయితే ఇంకా తిన్నారు.
స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
పంపించి
డిలీట్ డిలీట్. శిశు నువ్వు స్కూల్కి పోలే, ఎందుకు చేతులు అట్లా కట్టుకున్నావు?
పోలే, వర్షం పడ్డది కదా సరే.
ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఎక్సలెంట్గా అయినాయి. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు పెట్టవా అని అంటున్నారు. ఫస్ట్ పెడతా అంటేనేమో వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు, ఇప్పుడు వద్దు అని అన్నాడు. ఇంకా తర్వాత నేను పెట్టమనేసరికి ఇంకా నేనైతే కేక్ అయితే పెట్టేసినాను. ఈయననైతే ఇంకా ఫుల్ నాకంటే ఎక్కువ ఫుల్ జోష్లో ఉన్నాడు నా బర్త్డే రోజు అయితే. అంటే సర్ప్రైజ్ ఇచ్చినాడు కదా నాకు తెలియకుండా, అందుకోసం కావచ్చు. ఇప్పుడైతే మా చెల్లె సెండ్ చేసిన ట్విస్ట్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా సిస్టరు ఇంకా మా కజిన్ సిస్టరు మా మరిది ఇచ్చిన సర్ప్రైజులు ఎలా ఉన్నాయో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.